హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు క్యూట్గా ఉన్నటువంటి రెండు బొమ్మలు చూసారా ఎలా ఉన్నాయో బొమ్మలు? మనం చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి ఈ బొమ్మల్ని, పిల్లలకు కూడా నేర్పించవచ్చు అనమాట. ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ షోకేస్లో భలే ఉంటాయి అన్నమాట. మొట్టమొదట ఒక డ్రాయింగ్ షీట్ తీసుకొని దాంట్లో మనకు కావాల్సినంత సైజ్ కట్ చేసుకొని అటు పెట్టుకోవాలి. తర్వాత రెండు స్ట్రాలు తీసుకోవాలి. తర్వాత పంచి పిన్ మిషన్ కూడా అనమాట, పిన్స్ ఉండాలి దాంట్లో, పిన్ మిషన్. తర్వాత బ్లేడ్ ఒకటి, తర్వాత కత్తెర ఒకటి తయారు చేసుకొని రెడీ రెడీగా ఉంచుకోవాలన్నమాట. తర్వాత మనం కట్ చేసినటువంటి ఆ డ్రాయింగ్ షీట్ని కోన్ షేప్లో మడుచుకోవాలన్నమాట. అంటే బొమ్మకి బాడీ షేప్, బాడీ వచ్చేటట్టు అనమాట. కింద మనకు లంగా లెహంగా వచ్చేటట్టుగా తయారు కోన్ షేప్లో అలా కట్ చేసుకోవాలి. అలా మడుచుకోవాలి. మడిచిన తర్వాత ఏం చేయాలంటే ఫెవిక్విక్ తీసి ఫెవికాల్ తీసుకొని అలా అంటించేసేయాలన్నమాట, ఊడిపోకుండా. అగో అలా కోన్ షేప్లో అలా అంటించిన తర్వాత ఏం చేయాలంటే ఈ కోన్ షేప్లో ఉన్నటువంటి వెడల్పుగా ఉన్న భాగం వైపున చూడండి ఎగుడు దిగుడుగా ఉంది చూసారా పేపరు, అదంతా రౌండ్గా ఉండేటట్టుగా కట్ చేసుకోవాలన్నమాట కత్తెరతోటి. అగో చూసారా, అదిగో అలా కట్ చేయాలన్నమాట. అలా కట్ చేయాలి. ఇప్పుడు రౌండ్గా వచ్చేసింది. ఇప్పుడు మనకు లంగా లంగా వచ్చిందన్నమాట, లెహంగా లెహంగా వచ్చేసింది అనమాట కింద షేపు. తర్వాత రెండు స్ట్రాలు తీసుకొని దాన్ని క్రాస్ రూపంలో పెట్టుకొని అలా పిన్ చేసుకోవాలి. అలా అలా పిన్ చేసినట్టయితే ఏమవుతుందంటే రెండు చేతుల్లాగా వస్తాయి మనకు, క్రాస్ లాగా వచ్చింది చూసారా. పైన తల భాగం వచ్చేసింది, రెండు చేతులు అటు ఇటు నిలబడి ఉన్నాయన్నమాట. చేతులు కూడా పైకి పైకి తల మీద ఏదైనా కుండ కానీ తట్ట కానీ ఏదైనా పట్టుకుంటే పట్టుకునే విధంగా ఆ రెండు క్రాస్గా ఉన్నటువంటి ట్రాని రెండు మో చేతుల వరకు మడిచేటట్టుగా, రెండు కరెక్ట్గా అలా కొలతలు పెట్టుకొని రెండు సమానంగా ఉండేటట్టుగా చేసుకొని అక్కడ మడిచేసి మా చేతి దగ్గర మడిచేసి పిన్ చేసుకోవాలి. అది చూసారా, ఒక చెయ్యి పైకి వచ్చేసింది. అలాగే రెండో చేతిని కూడా కరెక్ట్గా ఎంతవరకు మా ఫస్ట్ చెయ్యి ఎంతవరకు అయితే మా చేయి ఉందో అంతవరకు దీన్ని కూడా మడిచి పిన్ చేసుకోవాలి. ఆ రెండు చేతులు పైకి వచ్చేసాయి అనమాట. అంటే తలపైన ఏదైనా పట్టుకు పట్టుకోవడానికి అనమాట. తలపైన ఏమైనా ము మనం తట్ట కానీ లేకపోతే బుట్ట కానీ లేకపోతే ఏదైనా కుండ కానీ పెట్టుకుంటే పట్టుకునే విధంగా ఆ చేతులు రెండు పైకి వచ్చేసాయి అనమాట. ఆ తర్వాత ఏం చేయాలంటే దాన్ని ఇందా మనం తయారు చేసిన కోన్ ఉంది కదా, కోన్లోనికి దూర్చాలి అంతే. చూసారా, ఇప్పుడు మనకు చేతులు వచ్చేసినాయి, తల తల భాగం మెడ భాగం అనమాట, మెడ భాగం వచ్చేసింది, కింద లెహంగా భాగం కూడా వచ్చేసింది అనమాట. కోన్ బొమ్మ తయారైనట్టుగా అనిపిస్తుంది. చూసారా ఎంత సింపుల్గా ఉందో. తర్వాత ఇందా మనం కోన్లో కట్ చేసాం కదా ఎక్స్ట్రా ఉందని, దాన్ని తీసుకొని బ్లౌజ్ కింద కట్ చేసుకోవాలన్నమాట. బ్లౌజ్ లాగా అంటే ఒక రౌండ్ షేప్లో కట్ చేసుకొని ఆ మెడ భాగం పట్టేటట్టుగా ఒక చిన్న రంధ్రం చేసేసుకొని ఆ బ్లౌజు పేపర్కి అగో చూసారా, అలా తగిలించేసేయాలన్నమాట. బ్లౌజ్ వచ్చేసింది చూసారా ఇప్పుడు, అది ఎంత బాగుందో కదా. ఆ తర్వాత ఏం చేయాలంటే మనం ఇందాక కట్ చేసిన పేపర్లోనే ఇంకా భాగం ఉంటుంది కదా, మిగతా భాగం చిన్న చిన్న భాగాలు ఉంటాయి కదా, అందుట్లో ఒక పేపర్ తీసుకొని తల భాగాన్ని గుండ్రటి షేప్ లాగా తల తల భాగం వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. అంత తల షేప్లో ఉండేటట్టుగా అనమాట. అవి నేను కట్ చేస్తున్నా చూడండి, అలా గుండ్రటి షేప్ వచ్చేటట్టుగా, అంటే ముఖం అదంతా వచ్చేటట్టు అనమాట, గుండ్రంగా తల భాగం వచ్చేటట్టు అనమాట. ఆ మెడకి ఇప్పుడు మనం స్ట్రాకి మెడకు వదిలేసాం కదా స్ట్రాని, ఆ మెడకి ఈ గుండ్రంగా కట్ చేసినటువంటి ఈ పేపర్ని, ఆ పేపర్ ముక్కని అతికించాలి, తల ముక్కని, తల పేపర్ ముక్క. దానికి కొంచెం గ్లూ అంటించేసి, అదిగో ఆ తల భాగానికి కొంచెం గ్లూ అంటించేసేసి మెడ భాగంగా ఉన్నటువంటి స్ట్రా స్ట్రా ఉంది కదా దానికి అంటించేసేయాలన్నమాట. అదిగోండి తల మెడ వచ్చేసింది చూసారా, బొమ్మ తయారైంది చూసిన షేప్ వచ్చేసింది. దీనికి కలర్స్ వేసుకోవటమే, ఇక ఏం లేదు అంతే. ఆ బ్లౌజు పైకి లేవకుండా ఉండడానికి కొంచెం గ్లూ పెట్టేసి అతికిచ్చేసేయాలి. వెనక ముందు కొంచెం గ్లూ పెట్టేస్తే ఆ బ్లౌజ్గా వేసుకున్న దాన్ని మనం అతికిచ్చేస్తే సరిపోతుంది అంతే. పిల్లలు కూడా సింపుల్గా తయారు చేయొచ్చండి ఈ బొమ్మని. షోకేస్లో పెడితే ఎంత బాగుందో అసలు. మా చుట్టుపక్కల వాళ్ళు చూశారండి ఈ బొమ్మల్ని, ఎంత బాగున్నాయి, సో సూపర్గా చేశారు సార్, ఎలా చేశారు సార్ ఇలాగా అని అడుగుతున్నారు. చాలా సింపుల్ అనమాట. రేపు వీడియో వస్తుంది, వీడియోలో చూడండి ఎలా చేశానో తెలుస్తుందని చెప్పేవాళ్ళకు. అదిగో చూసారా, రెండు బొమ్మలు చేశానండి. ఒకటేమో నెత్తి మీద ఆ తట్ట పెట్టుకొని ఉన్నట్టుగా చూడండి. ఆ స్ట్రాలకు కూడా, చేతులు ఉన్న స్ట్రాలకు కూడా చిన్న చిన్న చేతుల్లాగా కట్ చేసి పెట్టేసి అంతే సింపుల్గా. అదే ముక్కలు, అది మనకు పేపర్ ముక్కలు మిగిలాయి కదా వాటిని. తర్వాత ఫేస్కి, తర్వాత చేతులకి కంప్లీట్గా బ్లాక్ వేసేసానండి. అది చూసారా, చేతులకు కూడా బ్లాక్ కలర్ వేసుకోవాలన్నమాట. అదిగోండి చేతులకు కూడా అలా బ్లాక్ కలర్ వేస్తే కంప్లీట్గా చూడటానికి ఎంత అందంగా ఉన్నాయో అసలు. మనం బయట షోరూంలో కొనుక్కొచ్చినటువంటి బొమ్మల్లాగా ఉన్నాయన్నమాట చూస్తే. చూడండి అసలు అంతా తయారైన తర్వాత చూస్తే బాగుంది. మీరు స్టార్టింగ్లో చూసే ఉంటారు కదా, చూసారు కదా బొమ్మల్ని, ఎంత బాగున్నాయి చూసారా. ఇలా చేతులకి, ముఖానికి, మెడకి బ్లాక్ కలర్ వేసిన తర్వాత ఇక పైన తట్ట, తర్వాత ఒక బొమ్మకేమో తట్ట పెట్టానండి నెత్తిన, ఇంకో బొమ్మకేమో కుండ పెట్టా కడ పెట్టుకున్నట్టుగా.
చూసారా? అదిగో చేతులు కేసేసే కదా బ్లాక్ కలర్ వేస్తే చూడండి అసలు చూడటానికి ఎంత బాగున్నాయో బొమ్మలు. తర్వాత లెహంగా ఉంది కదా కింద లంగా, ఈ లెహంగాకి మన ఇష్టం వచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. మనకు వాటర్ కలర్స్ ఉన్నాయి నా దగ్గర. అదిగోండి బ్లౌజ్కి రెడ్ కలర్ వేసాను. రెడ్ అంటే అదే పింక్ కలర్ వేస్తున్నా బ్లౌజ్కి. ఒక బొమ్మకేమో పింక్ కలర్ వేసాను, ఇంకొక దానికేమో వేరే కలర్ వేసాను. చూసుకో చూడండి ఒకసారి చూస్తే తెలుస్తుంది. బ్లూ కలర్ వేసాను అనమాట. అదిగోండి రెండో బొమ్మకి బ్లూ కలర్ వేసా బ్లౌజ్కి. లంగాలు చూసారా? ఒకటేమో ఆరెంజ్ కలర్ వేసాను, ఒకటేమో బ్లూ కలర్ వేసాను లెహంగాకి. లంగా అంచు కూడా చూడండి, అంచుకి ఎంత బాగున్నాయో, దానికి డిజైన్ వేసాను. తర్వాత బ్లౌజెస్కి కూడా డిజైన్లు వేసాను. చూడండి ఎంత బాగుందో. అంతా మన చేతిలో పనేనండి. ఎక్కడో పోయి కొనుక్కొచ్చుకోవడం ఎందుకు, మనం చేసుకున్న బొమ్మలు మన షోకేస్లో పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటాయో. అదిగోండి మనం ఎక్కడో ఖరీదు పెట్టి కొనుక్కొచ్చిన బొమ్మల్లాగే ఉన్నాయి కదా. చూసారా ఎంత బాగున్నాయో? అదిగ్గా ఆహా సూపర్. చూడటానికి ఎంత బాగున్నాయో కదా. నాకైతే బాగున్నాయండి. మరి మీకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బొమ్మలు బాగున్నాయో లేదా అనేది ఎలా ఉన్నాయో చూడండి కదా. ఇలాంటి బొమ్మలు ఇంకా చాలా చేస్తానండి. ఏనుగు బొమ్మలు, గుర్రాల బొమ్మలు, తర్వాత వంటెలు, ఇలాంటివన్నీ కూడా ఇలా తయారు చేసుకుని మనం షోకేస్లో పెట్టుకోవచ్చు. పిల్లలకు కూడా సింపుల్గా నేర్పించవచ్చు అనమాట. క్రాఫ్ట్ వర్క్ కింద, పేపర్ క్రాఫ్ట్ కింద చూడండి ఎంత బాగున్నాయి చూసారా? సూపర్గా ఉన్నాయి కదా. నాకైతే నచ్చినాయండి బాగా. మరి మీకు ఎలా ఉన్నాయో మరి మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంతే. చూసారా ఎంత బాగున్నాయో? అదిగో అదిగోండి చూసారా? Thank you అండి. Thank you very much. Please like, share, subscribe. ఇలాంటి వీడియో కోసం ఇంకొక దోశ ఇంకో దాంట్లో చూద్దాం. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.